కొంతమంది ఎంత సాధించినా, వాళ్ళ లక్ష్యాన్ని ఛేదించినా వాళ్ళకి అసంతృప్తే మిగులుద్దండి. తృప్తి పడరు వాళ్ళు. ఏదో ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో సాధించాలని బాధపడుతూనే ఉంటారు. అంటే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ప్రక్కన వాళ్ళని కూడా మనశ్శాంతిగా ఉండనివ్వరు, ఎదుటి వాళ్ళని కూడా. ఎలాగంటే కొంతమంది ఎవరెస్ట్ శిఖరం ఎక్కినా కూడా ఇంకా ఏదో శిఖరం ఎక్కాలి, ఇంకా ఏదో శిఖరం ఎక్కాలని తపన ఉంటుంది. తపన వేరు, అసంతృప్తి వేరు. ఒక అతను ఉన్నాడండి ఒక ఊర్లో. అతను చిన్న వయసులోనే పరమ దరిద్రం అనిపిస్తాడు. సరే, కష్టపడ్డాడు, ఏదో 4 రూపాయలు సంపాదించాడు, చిన్న షాప్ పెట్టాడు. అతనికి కలిసి వచ్చింది, కష్టపడ్డాడు కాబట్టి ఇక బాగా సంపాదించాడు. కోట్లు కోట్లు కూడబెట్టాడు. కోట్లు కోట్లు కూడబెట్టి మంచి బిల్డింగ్ కట్టించాడు. అది తర్వాత ఇంకో బిల్డింగ్ కట్టించాడు, ఇంకో బిల్డింగ్ కట్టించాడు, కడుతూనే ఉన్నాడు. పిల్లలు కూడా మంచి కొడుకులు, ఇద్దరు ముగ్గురు కొడుకులు పుట్టారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. కోడళ్ళు మంచివాడు, కొడుకులు మంచివాడు, కొడుకులు మంచి ఉద్యోగం చేస్తున్నారు. ఇతనికి ఇంకా తపన తపన తపన, ఎట్లా ఇంకా ఏదో సంపాదించాలి, తృప్తి లేదు మనిషికి, మనశ్శాంతి లేదు, నిద్ర లేదు. కారణం ఏంటంటే తన షాపులోనే పనిచేసే ఒక అతను ఉంటాడు. అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, నాయన అరే నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉంటావు, సంతోషంగా ఉంటావు, ఏంట్రా నీకు ఇల్లు లేదు, అద్దె ఇంట్లో ఉంటున్నావు, పెద్ద డబ్బులు లేవు, ఏమీ లేవు, నా దగ్గర పనిచేసేవాడివి, నువ్వు ఎందుకు ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నావు అని అంటాడండి. హ్యాపీగా ఉండగలుగుతున్నావు అంటే అప్పుడు ఈయన ఈ అబ్బాయి అంటాడు తెలుసండి, తన దగ్గర పనిచేసే అబ్బాయి ఏమంటాడు తెలుసా, ఏమండి మీరు పెద్ద మేడలు కట్టిస్తున్నారు, ఈ 4-5 మేడలు ఉన్నాయని నాకు తెలుసు, ఇంకా కట్టియాలి, ఇంకా కట్టియాలి, పొలాలు కొనాలని ఆరాటం మీకున్నది. నాకు అది లేదండి, మీరు ఇచ్చే జీతంతో చక్కగా నా భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నాను, వాళ్ళు సంతృప్తిగా ఉన్నారు. తర్వాత పిల్లల్ని కూడా చక్కగా చదివించుకుంటున్నారు మీరు ఇచ్చే జీతం డబ్బులతో. నేను హ్యాపీగా ఉన్నాను. రేపటి గురించి సరే అని నాకు సంపాదించి మేడలు కట్టాలి, మిద్దెలు కట్టాలని లేదండి, ఉన్నదాంతోనే సంతృప్తి చెందుతున్నాను. అందుకని నాకు హ్యాపీగా ఉన్నాను, కష్టపడుతున్నాను, మీ దగ్గర హ్యాపీగా వెళ్ళి శుభ్రంగా నిద్రపోతున్నాను. నాకు ఇంకా కూడబెట్టి ఇంకా అవి కొనాలి, ఇవి కొనాలి, మేడలు కట్టాలి, పొలాలు కొనాలి, మిద్దెలు కట్టాలని నా కోరిక లేదండి. ఉన్నదాంతోనే సర్దుకుపోవాలనే కోరిక ఉన్నది. అందుకని నాకు సంతృప్తిగా ఉంది కాబట్టి నేను హ్యాపీగా ఉన్నాను, హాయిగా నిద్రపోగలుగుతున్నాను, మీకు అది లేదు అని తన దగ్గర పనిచేసి అతను చెప్పాడండి. అంటే ఇప్పుడు సంతృప్తే సంపద, అసంతృప్తే పరమదరిద్రం అని అతని వల్ల తెలుసుకున్నాడు. అప్పుడు అతను కూడా లేదు, ఓహో పిల్లలు మంచివాళ్ళు, కోడళ్ళు మంచివాళ్ళు, భార్య మంచిది, నేను ఎందుకు ఇంకా కావాలి ఇంకా కావాలని ఆరాటపడాలి, ఉన్నదాంతో తృప్తి చెందటం అని అప్పుడు ఇంకోడు కూడా ఆలోచించాడండి. ఈ ప్రవచనాలు అయ్యే విని వచ్చి ఉన్నదాన్ని పంచడం మొదలుపెట్టాడు. లేని వాళ్ళకి హెల్ప్ చేయటం, ఈ చదువు కోసం ఇబ్బంది పడే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, పుస్తకాలకి డబ్బులు ఇవ్వటం, లేని వాళ్ళకి ధర్మం చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు అతనికి ఏంటంటే ఈ పంచడం ఎప్పుడైతే మొదలుపెట్టాడో అతను కూడా హ్యాపీ హ్యాపీగా ఉన్నది మనసు, హాయిగా నిద్రపోవటం మొదలైందండి. అంటే మంచి హ్యాపీగా ఉన్నాడు మనిషి. అంటే ఎప్పుడైతే అసంతృప్తి ఉండదు, అసంతృప్తే దరిద్రం అండి. ఎప్పుడైతే తృప్తిగా ఉంటామో అదే సంతోషం. ఇంకా దానగుణం కూడా ఒప్పింది కదా, హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. అదండి, అసంతృప్తి పడవద్దు, ఉన్న జీవితాన్ని చక్కగా లైఫ్లో అనుభవించడమే మన జీవితమే. మనం వచ్చింది సంతోషంగా ఉండటానికి, ఏడవటానికి కాదండి. ఒకవేళ కష్టాలు వస్తాయి, చీకటి ఎక్కువసేపు ఉండదు కదా, 12 గంటలే కదా, మళ్ళీ 12 గంటలు ఏంటి పగలు ఉంటుంది కదా, అలా అనుకోవాలి. మనం మనమే కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి, ఎవరో ఇవ్వటం కాదండి. మనకి మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగటమే జీవితము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.